అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు బుధవారం నాడు జరిగిన కేబినెట్ సమావేశంలో బీసీలకు చట్టసభలలో ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు కల్పి కల్పించే విధంగా అసెంబ్లీలో తీర్మానం చేసి పార్లమెంట్లో చట్టం అయ్యేంత వరకు పోరాటం చేస్తామని ప్రకటించడం హర్షణీయమని, బీసీలకు రక్షణ చట్టం త్వరలో ప్రకటిస్తామని చెప్పడం సంతోషదాయకమని, అదేవిధంగా బీసీలకు ఒక లక్ష యాభై వేల కోట్లతో సప్లాన్ కింద నిధులు ఏర్పాటు చేస్తామని చెప్పడం చాలా ఆనందదాయకమని తెలియజేస్తున్నాము. అదేవిధంగా నామినేటెడ్ పదవుల్లో కూడా బీసీలకు జనాభా దామాషా ప్రకారం చైర్మన్లు, డైరెక్టర్లు కేటాయించాలని ఏపీ బీసీ విద్యార్థి సంఘం తరపున ముఖ్యమంత్రి గారికి విన్నవించుకుంటున్నాము. నా పేరు డాక్టర్ పచ్చూరు నారాయణ గౌడు, అధ్యక్షులు ఏపీ బీసీ విద్యార్థి సంఘం.